Hello all, welcome back to our channel Selva Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? లాస్ట్ వీడియోలో అయితే నేను చెప్పాను కదా, మా రోషి అయితే మాకు గుండు కొట్టించేదానికి సపోర్ట్ చేయలేదని చెప్పేసి. సో అందుకని మేమైతే ఇలా ట్రిమ్ చేసేసాము తనకి. తనైతే చాలా ఏడ్చేసింది. సో మా వల్ల అయితే కాలేదు అది చూడడానికి. ఇక్కడ మా అల్లుడైతే రోషిక కోసం వాటర్ అయితే పెట్టుకొని ఉన్నాడు వాటర్ తప్పడానికి. తనైతే బాగా ఏడ్చి ఏడ్చి అలిసిపోయి నిద్రపోయింది. ఇంక తనకైతే మేము అలా గుండు కొట్టించేసి ఇంకా స్నానం అయితే చేపించేసాము. ఆచారి వచ్చే లోపలైతే మేము అన్నీ రెడీ అయితే చేసి పెట్టుకున్నాము. సో వాళ్ళు వచ్చిన తర్వాత అయితే చెవులు అయితే కుట్టిస్తారంట.
కానీ
మా రోషికి అయితే ఇద్దరు మేనమామలు ఉన్నారు. ఫస్ట్ మా అన్నయ్య అయితే దండ వేసేసాడు. ఇంకా నరేష్ కూడా అలాగే దండ వేసేసి రోషికతో ఫోటో అయితే తీస్తున్నాం ఇక్కడ. ఇక్కడైతే మా అత్త మామ రోషికాకైతే చైన్ తీసుకున్నారు ఫంక్షన్ కోసం అని చెప్పి, అదైతే వేస్తున్నారు. అండ్ మా రోషికాకి మేమైతే చెవులు కుట్టించడానికి ఆచార్యని అయితే పిలిపించాము.
డన్.
గన్ షాట్ అయితే వద్దనుకునేసాం మేము.
అమ్మ కాలు పెట్టు, అమ్మ పైన కాలు పెట్టు.
ఓకే కదా. ఒక మామ పిలుస్తాను చూడు నిన్ను, మామ పిలుస్తున్నాడు నిన్ను. ఓం నమః శివాయ. అయిపోయిందా? మందు పెట్టి నీకు.
మా మా కళ్ళు ఫోన్ అడ్డా.
నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పలేదా? ఉండు ఉండు, ఆడెవరు చూస్తున్నారు నిన్ను?
రోషిక, రోషిక.
ఓయమ్మ, రోష్కానా నువ్వు?
అవును,
ఓరే ఓరే, గుడ్ గర్ల్ నువ్వు.
నా పేరు రోషిక అని చెప్పు.
మా ఐస్ క్రీమ్ దాండి, మా ఐస్ క్రీమ్ దాండి. పోయింది. జ్యూస్ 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 ఇమ్మా, జ్యూస్ ఇమ్మా, జ్యూస్ తాగు, జ్యూస్ తాగు నువ్వు. నిదానం నిదానం, చిన్నగా తాగు.
కదిలించు. అయిపోయింది. ఇంట్రెస్ట్
మా రోషికి అయితే ఒక సైడ్ ఇయర్ రింగ్ అయితే కుట్టి చేసాము, ఇంకొక సైడ్ అయితే పెండింగ్ ఉంది. సో ఈ లోపల తనకైతే కొంచెం అలా జ్యూస్ తాపుకొని కొంచెం తను అలా సెట్ చేసుకుంటున్నాము.
అమ్మని చూడు, చెమ్ము కొట్టింది.
చీమ కుట్టింది రోషి.
ఓయమ్మ, అది గండు చీమ అది. వద్దులే వద్దులే వద్దులే. జ్యూస్ తాగు.
జ్యూస్ వద్దా? వద్దా? జ్యూస్ వద్దా?
సరే, వద్దు వద్దు.
సరే వద్దులే వద్దులే వద్దులే, జ్యూస్ వద్దులే.
ఏం తాగుతావు నువ్వు?
ఇంకేం తాగుతావా? ఐస్ క్రీమ్ తెచ్చానా?
Apple juice,
ice cream తెచ్చానా?
యాపిల్ జ్యూస్ ఇచ్చేదా?
ఐస్ క్రీమ్ ఇచ్చానా? ఐస్ క్రీమ్ ఇచ్చానా? ఐస్ క్రీమ్ ఇచ్చానా? ఐస్ క్రీమ్ తెచ్చా?
అయిపోయింది. మందు పెడతాను నీకు.
మా రోషికి అయితే రెండు సైడ్లు చెవులు అయితే కుట్టేశాము. తనకైతే బాగా నొప్పి ఉంది అనుకుంటా, బాగా ఏడ్చింది. సో వాళ్ళైతే కొంచెం అలా ఆయింట్మెంట్ అయితే వేశారు పెయిన్ తగ్గడానికి. ఇంకా రోషి చౌకుట్లు కుట్టించేసిన తర్వాత అయితే మమ్మల్ని అయితే ఇలా కూర్చోపెట్టారు. నలుగైతే పెడతారంట ఇప్పుడు. సో ఫస్ట్ మా అత్త అయితే స్టార్ట్ చేసింది నలుగు పెట్టడము. రోషికి అయితే ఇక్కడ స్వీట్ అయితే తినిపిస్తోంది.
దీని మీద రెండు తమలపాకులు.
ఇంక ఇప్పుడైతే మా అమ్మ మా నాన్న కూడా మాకైతే అక్షంతలు వేస్తున్నారు.
ఇంకా వచ్చిన వాళ్ళందరూ నలుగు పెట్టిన తర్వాత అయితే లాస్ట్లో మాకు దిష్టి అయితే తీసేశారు. ఈరోజైతే మా ఫంక్షన్ చాలా బాగా జరిగిందండి. అండ్ ఈరోజు వెదర్ కూడా చాలా బాగుంది. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో అయితే రోషికాకి గుండు కొట్టించిన వీడియో అయితే పోస్ట్ చేశాను, అదైతే ఒకసారి చూసేయండి. అండ్ దాని కంటిన్యూషన్ అయితే ఈ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.